Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. గత నాలుగైదు రోజుల నుంచి చూసినట్టయితే మనకి బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి ఎంతో కొంత తగ్గుతూ ఉన్నాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలని అనుకునే వాళ్ళకి, లేదు అంటే బంగారం వెండి ధరలు ఇంకా తగ్గాయా పెరిగాయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకునే వాళ్ళకి నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళు ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుందన్నమాట. ఎందుకంటే రాబోయే రోజుల్లోని ఇంకా బంగారం వెండి ధరలు అనేవి భారీగా తగ్గుతాయని చెప్పేసి అంటున్నారు. సో వెయిట్ చేస్తే మంచిదనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల రూపాయల తగ్గుదలతోని డెబ్బై వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల ఇరవై రూపాయల తగ్గుదలతోని యాభై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే కనుక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని నలభై రూపాయల తగ్గుదలతోని ఏడు వేల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల నలభై రూపాయల తగ్గుదలతోని డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మనం నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల మరియు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బంగారం ధరలు చూసాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వెయ్యి రూపాయల తగ్గుదలతోని ఒక లక్ష వెయ్యి రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. సో ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.